మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ తుది దశకు చేరింది. నామినేషన్లకు చివరి రోజు కావడంతో లోక్సభ నియోజకవర్గాల వారీగా స్క్రీనింగ్ కమిటీలు ఏర్పాటు చేసింది. లోక్సభ పరిధిలో పార్టీ ఇన్ఛార్జీలను కన్వీనర్లు నియమించారు. స్క్రీనింగ్ కమిటీ చైర్మన్లుగా ఆదిలాబాద్కు పి సుదర్శన్ రెడ్డి, నిజామాబాద్కు మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కరీంనగర్కు మంత్రి తుమ్మల నాగేశ్వరరావును పీసీసీ నియమించింది. పెద్దపల్లికి మంత్రి జూపల్లి, మెదక్కు మంత్రి గడ్డం వివేక్, జహీరాబాద్కు మంత్రి అజారుద్దీన్కు బాధ్యతలు అప్పగించింది. మల్కాజ్గిరి ఇన్ఛార్జిగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి, చేవెళ్లకు శ్రీధర్బాబు, భువనగిరికి సీతక్కను రాష్ట్ర కాంగ్రెస్ నియమించింది. వరంగల్లో పొంగులేటి శ్రీనివాసరెడ్డి, మహబూబాబాద్లో పొన్నం ప్రభాకర్, ఖమ్మంలో కొండా సురేఖ ఆధ్వర్యంలో అభ్యర్థుల ఎంపిక జరగనుంది. మహబూబ్నగర్లో దామోదర రాజనరసింహ, నాగర్ కర్నూల్కు వాకిటి శ్రీహరి, నల్గొండలో అడ్లూరి లక్ష్మణ్కు బాధ్యతలు అప్పగించింది. ఒక్కో స్క్రీనింగ్ కమిటీలో ముగ్గురు, నలుగురు కన్వీనర్లుగా ఆ నియోజకవర్గంలోని ముఖ్య నేతలు, ఎమ్మెల్యేలను భాగస్వామ్యం చేసింది. ఈ కమిటీ ఆశావాహుల నుంచి వచ్చిన జాబితాను పరిశీలించి అందరి అభిప్రాయాలు క్రోడీకరించి అభ్యర్థుల్ని ఎంపిక చేయనుంది. మున్సిపల్ ఎన్నికల్లో Congress party స్టార్ క్యాంపెయినర్ల జాబితాను పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ విడుదల చేశారు. రాష్ట్ర వ్యవహారాల incharge Meenakshi Natarajan, C M Revanth Reddy, P C C chief Mahesh Goud, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క సహా మంత్రులందరూ స్టార్ క్యాంపెయినర్ల జాబితాలో ఉన్నారు. సీడబ్ల్యూసీ ప్రత్యేక ఆహ్వానితుడు వంశీచంద్ రెడ్డి, సీనియర్ నేత వి హనుమంతరావు స్టార్ క్యాంపెయినర్లుగా ఉన్నట్లు రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదినికి నివేదించారు. మున్సిపల్ ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థుల గెలుపే లక్ష్యంగా రాష్ట్ర వ్యాప్తంగా స్టార్ క్యాంపెయినర్లు ప్రచారం నిర్వహించనున్నారు. మున్సిపల్ ఎన్నికల్లో Congress party ఘన విజయం సాధించడం ఖాయమని ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య ధీమా వ్యక్తం చేశారు. యాదగిరిగుట్ట మున్సిపాలిటీలో పన్నెండు వార్డులు, ఆలేరు మున్సిపాలిటీలో పన్నెండు వార్డుల్లో కాంగ్రెస్, సీపీఐ ఆధ్వర్యంలో బలపర్చిన అభ్యర్థుల్ని గెలిపించాలని కోరారు. మహబూబ్నగర్ కార్పొరేషన్ అభ్యర్థుల ఎంపికకు ఐదు రకాల సర్వేలు నిర్వహిస్తున్నామని ఎమ్మెల్యే శ్రీనివాసరెడ్డి తెలిపారు.